కృతజ్ఞత. వెంకటాపురంలో వెంకటయ్య అనే కూలీ ఉండేవాడు. అతడు తాపీ మేస్త్రీలకు సహాయకుడిగా వెళ్ళి ఇటుకలు, ఇసుక, సున్నం తట్టలతో మోపి అందించేవాడు. ఆ విధంగా మోసి అందించేవాడు అన్నమాట. ఆ డబ్బుతో భార్యను, ఇద్దరు పిల్లలను పోషించేవాడు. ఏ రోజైనా పని దొరకక కూలీ డబ్బు రాకపోతే కుటుంబం మొత్తం పస్తులుండాల్సిందే. వేరే ఆధారం ఏమీ వారికి లేదు. ఒకరోజు రెండో కూతురికి జ్వరం వచ్చింది. ఆ అమ్మాయిని తీసుకొని వెళ్ళి వైద్యుడికి చూపించి అతడిచ్చిన బిళ్ళలు ఆమె చేత మింగించి పనికి వెళ్ళేసరికి గంట ఆలస్యమైంది. అప్పటికే తాపీ మేస్త్రి పనులు సర్దేశాడు. ఏ కూలీ ఎవరింట్లో పని చేయాలో పనులు కేటాయించి పెద్ద మేస్త్రి తన పని మీద వేరే ఊరు వెళ్ళాడు. ఆ మేస్త్రి ఎక్కడెక్కడ పనులు చేస్తాడో తెలుసు గనక వెంకటయ్య ఆయా గృహాలకు వెళ్ళి పనిలో చేరబోయాడు. వారంతా బాగా డబ్బు గడించినవారు. ఆ ఇంటి యజమానులు, నీవు గంట ఆలస్యంగా వచ్చావు, నీకు రోజు కూలి ఇచ్చి గంట తక్కువ పని చేయించుకోవాల్సిన అవసరం మాకు ఏముంది? మా వద్ద పనిలోకి తీసుకోము, వెళ్ళిపో అన్నారు. వెంకటయ్య దీనంగా బతిమాలుతూ, మా అమ్మాయికి జ్వరం వచ్చింది, ఆసుపత్రికి వెళ్ళి వచ్చేసరికి ఆలస్యమైంది. పని ఇచ్చి ఆదుకోకపోతే మా కుటుంబం పస్తులుండాలి, దయ ఉంచండి అన్నాడు. అయినా ఎవరూ కనికరం చూపలేదు. సరికదా మళ్ళీ మధ్యలో మీ అమ్మాయిని చూసేందుకు వెళ్ళవని మాకు నమ్మకమేంటి? మేం పని ఇవ్వం అని ఖరాఖండిగా చెప్పేశారు. వెంకటయ్య దీనంగా ముఖం పెట్టి ఒక పక్క కూర్చుండిపోయాడు. చివరికి రమణయ్య అనే వ్యవసాయదారుడు ఆ దారిగుండా వెళుతూ విషయం తెలుసుకున్నాడు. అతడు వెంకటయ్యతో, మేం కూడా ఇల్లు కడుతున్నాం. అయితే మాకు కూలీలు పెట్టుకునే స్తోమత లేక భార్యా పిల్లల సహాయంతో నెట్టుకొస్తున్నాను. ఈరోజు నా భార్యకి బాగాలేక పనికి సహాయం చెయ్యలేనని చెప్పింది. నీకు ఎలాగూ పని దొరకలేదు కాబట్టి మాతో వచ్చి పనిలో చేరు. ఈ రోజుకి కూలీ నేను చెల్లిస్తాను అన్నాడు. వెంకటయ్య ఆనందంగా అతడిని అనుసరించాడు. రోజంతా ఎంతో విశ్వాసంగా పనిలో సాయపడ్డాడు. చీకటి పడే వేళకు మిగతా కూలీలు పని కట్టేసి చేతులు కాళ్ళు కడిగేసుకొని ఇళ్ళకు వెళ్ళిపోతున్నారు. అయినా వెంకటయ్య పని ఆపకుండా చేస్తున్నాడు. అప్పుడు రమణయ్య, చీకటి పడింది కదా, పని ఆపేద్దామన్నాడు. దానికి వెంకయ్య, అయ్యా, నేను ఈరోజు మీ వద్దకు ఆలస్యంగా వచ్చి పనిలో చేరాను. అందరూ పని లేదు పొమ్మని చెప్పినా నన్ను ఔదార్యంతో పనిలో చేర్చుకున్నారు. కనుక నేను ఆలస్యంగా చేరిన గంటకు బదులు మీ వద్ద మరో 2 గంటలు అధికంగా పనిచేసి రుణం తీర్చుకుంటాను. మీ స్తోమత చాలకపోయినా నా మీద అభిమానంతో పనిలో పెట్టుకున్న మీకు సరిగ్గా పనిచేసి చూపాలనుకున్నాను. అందుకే పని చేస్తున్నాను. నన్ను ఆపకండి అన్నాడు. అన్నట్టుగానే మరో 2 గంటలు, ఇంకా 2 గంటలు చేసినాడు. దీపపు వెలుగులో సాయపడ్డాడు. ఆ తర్వాత ఇంటికి వెళ్ళాడు. వెంకటయ్య చూపిన కృతజ్ఞత ఇరుగు పొరుగున ఇల్లు కడుగుతున్న వారు చూసి సిగ్గుపడ్డారు. వారికి తమ ప్రవర్తన గుర్తుకు వచ్చింది. అతడు అవసరంలో ఉన్నానని చెప్పినా సాయపడలేకపోయాం. మామూలు వ్యవసాయదారుడైన రమణయ్య గొప్ప మనసుతో ఆదుకున్నాడు. గొప్ప మనసుతో ఆదుకున్నాడు కదా, దానికి వెంకటయ్య ప్రతిఫలం తీర్చాడు. మనం కూడా ఇక ముందు అవసరంలో ఉన్నవారిని ఆదుకోవాలి అని మనస్ఫూర్తిగా అనుకున్నారు. కాబట్టి ఎవరైనా కొద్దిగా ఆలస్యం వచ్చినా ఇబ్బంది పడ్డారు కదా అని మనము పనిలో పెట్టుకోకపోతే ఎట్లా?